అందరికీ నమస్కారం. PS voice ఛానల్కి స్వాగతం.
పూజ అత్తగారు చనిపోయి 10 రోజులు కూడా గడవకముందే తన స్నేహితులతో మరియు తల్లితో కలిసి తిని తాగుతూ అర్ధరాత్రి వరకు పార్టీ జరుపుకుంది పూజ. పార్టీ ముగిశాక ఫ్రెండ్స్ అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. అప్పుడు పూజ వాళ్ళ అమ్మతో, అమ్మా నువ్వు ఇక్కడే హాల్లో పడుకో అంది. కానీ సుమలత గారికి నిద్ర ముంచుకురావటంతో హాల్లో కాకుండగా కొన్ని రోజుల నుంచి మూసి ఉన్న పూజ అత్తగారు చనిపోయిన ఆ గదిలోకి వెళ్ళి పడుకుంది. గదంతా చీకటిగా ఉంది. అర్ధరాత్రి ఎవరో మంచాన్ని కదిలిస్తున్నట్లుగా సుమలత కనిపించింది. బహుశా ఇది తన భ్రమ అయి ఉంటుంది అనుకుంది. కొంత సమయం తర్వాత మంచం గాలిలో పైకి లేచినట్లుగా అనిపించింది. భయంతో గట్టిగా అరిచి లేచి కూర్చుంది. కానీ గదిలో మాత్రం ఎవ్వరూ లేరు. అలాంటప్పుడు మంచాన్ని ఎవరు పైకి లేపుతున్నారు? ఆమె కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపిస్తుంది. పిచ్చిదానిలా అరుస్తుంది. అప్పుడే నీళ్లు తాగటానికి వంటింట్లోకి వచ్చిన పూజాకు ఆమె తల్లి గొంతు వినిపించి, అమ్మా నీకు చెప్పాను కదా హాల్లో పడుకోమని, భయపడ్డావా? లేదే, నేనెందుకు భయపడతాను? నేనేం పిరికిదాన్ని కాదు. అమ్మా, మా అత్తగారు ఉన్నప్పుడే నేను ఆమె గదిలోకి వెళ్ళేదాన్ని కాదు. ఇప్పుడు ఆమె చనిపోయిన తర్వాత ఆ గదిలోకి రాత్రి కాదు కదా, పగలు కూడా వెళ్ళలేను. ఎన్ని పూజలు చేశామో నాకే తెలుసు. కానీ ఆ ముసలావిడ మీద ఎటువంటి ప్రభావం చూపలేదు. ఈ ముసల్ది బ్రతుకున్నప్పుడు వేధించింది, ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా నాకు ప్రశాంతత లేదు. పూజ, ఆ ముసల్ది పాపిష్టిది, అందుకే చనిపోయిన తర్వాత కూడా తిరుగుతుంది. లేకపోతే ఇప్పటికే ఆమెకు ముక్తి దొరికి ఉండేది. సరే, నాకు తెలిసిన ఒక తాంత్రిక బాబా ఉన్నాడు. ఇలాంటి భూతాలను తరిమికొట్టే గొప్ప నిష్ణాతుడు. మీ అత్త ఎంత పాపాత్మురాలైనా ఆయన దెబ్బకు నీళ్లు నములుతూ బయటికొస్తుంది. రేపు నాతో అతని దగ్గరికి రా. సరే అమ్మా, నేను నీతో పాటు వస్తాను. కానీ ఇప్పుడు నువ్వు హాల్లో పడుకో. ఆ గదిలో పడుకునే అవసరం ఏం లేదు. లేకపోతే నీపై దాడి చేసే అవకాశం ఉంది. ఏంటి, నా మీద దాడి చేస్తుందా ఆ ముసల్ది? అరే, నీకు గుర్తులేదా నేను తనని ఎన్ని ముప్పతిప్పలు పెట్టానో? తనకు నాయనమ్మ గుర్తొచ్చింటుంది. ఈరోజు రానివ్వు, తన సంగతి చూస్తాను. చూడు, ఇంకోసారి తను నా ముందు రావటానికి కూడా 10 సార్లు ఆలోచించేలా ఎవర్నీ భయపెట్టని విధంగా చేసి తనకు గుణపాఠం నేర్పిస్తాను అనటంతో ఆశ్చర్యంగా అడిగింది పూజ. అలాగైతే ఇప్పుడు ఆ గదిలో పడుకుంటావా అమ్మా? లేదు లేదు, ఇప్పుడైతే నేను హాల్లోనే పడుకుంటాను. ఎవరికి తెలుసు, ఆ ముసల్ది తలుపు మూసేసి నా గొంతు నొక్కి చంపేస్తుందేమో. కనీసం ఇక్కడ తలుపు లేదు అనటంతో పూజ గట్టిగా ఊపిరి పీల్చుకుంది. రాత్రవ్వటంతో అందరూ నిద్రపోయారు. మరుసటి రోజు ఉదయం సుమలత గారు స్నానం చేసి వచ్చాక, అమ్మా నీకు బ్రేక్ఫాస్ట్ ఏం చేయమంటావు? నువ్వు ఏం చెబితే అదే చేస్తాను. అప్పుడు గదిలో నుంచి ఒక భయంకరమైన గొంతు బయటికి వచ్చింది. ఏం టిఫిన్ చేస్తున్నావు? నువ్వు నాకిచ్చినట్లే తనకి కూడా చద్ది రొట్టెను మరియు ఉప్పునివ్వు. చూడు, డైనింగ్ టేబుల్ మీద చద్ది రొట్టె మరియు ఉప్పును పెట్టాను.
ఒకవేళ అది తినకపోతే నిన్ను చాలా తీవ్రంగా కొడతాను, వెళ్ళి తినిపించు అనటంతో పూజ భయపడిపోయి ఆ ఎండు రొట్టెను వాళ్ళ అమ్మకు తినిపించటం ప్రారంభించింది. సుమలత కూడా భయంతో రొట్టెను మింగుతూ ఈ స్వరం పూజ అత్త గాయత్రి గారిది అని తెలియగానే పూజ మరియు సుమలత గారు భయంతో బిక్కుబిక్కుమంటూ గది మూలన కూర్చొని ఇలా చెప్పటం మొదలుపెట్టారు. అత్తయ్య మీరా? ముందు మీరు రాత్రులు మాత్రమే వచ్చేవారు, ఇప్పుడు పగలు కూడా వస్తున్నారా? ఇప్పుడు ఆమె గదిలో నుంచి బయటికి ఎలా వచ్చింది అని పూజ భయంగా సుమలతతో చెప్పింది. చూసావా మమ్మీ, ఇప్పుడు నేను చెప్పింది నమ్ముతావా? అత్తయ్య చనిపోయిన తర్వాత కూడా ఇక్కడే ఉంది. అప్పుడు మళ్ళీ కోపంగా ఒక గొంతు వినిపించింది. అరే, మీరిద్దరు ఎలా మర్చిపోయారు? మీ తల్లి కూతుర్లు కలిసి పగలు రాత్రి నాకు ప్రశాంతత లేకుండా చేశారు. ఇప్పుడు నా వంతు వచ్చింది. ఇప్పుడు నాకు కూడా 100% బలం ఉంది. ఇప్పుడు నేను కూడా పగలు రాత్రి మీ ఆనందాన్ని దూరం చెయ్యకపోతే నా పేరు గాయత్రి కాదు. ఈ మాట వినగానే పూజ తల్లి స్పృహ తప్పి నేల మీద పడింది. మళ్ళీ నవ్వుల శబ్దం వచ్చింది. అరే, అప్పుడే భయపడ్డారా? నువ్వు నన్ను పళ్ళ కింద శనగలు నలిపినట్టు నలిపేస్తానన్నావు. భయంతో నిలుచున్న పూజ చెమటలతో తడిసిపోయింది. కాసేపటికి ప్రశాంతత నెలకొనేసరికి తన తల్లి దగ్గరికి వెళ్ళి నీళ్లు చల్లింది. అప్పుడు ఆమెకు స్పృహ వచ్చింది. స్పృహ వచ్చాక జరిగిందంతా ఆమె మరిచిపోయింది. కానీ పూజకు అన్నీ గుర్తున్నాయి. అందుకే ఆమె కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు తనకు తన గతం గుర్తుకు వస్తుంది. తను అత్తగారిని ఎలా చిత్రహింసలకు గురిచేసిందో, వేధించిందో అంతా గుర్తుకు వచ్చాయి. ఈ రోజు వాటన్నిటికీ పగ తీర్చుకోవటానికే ఆమె ఇక్కడికి వచ్చి ఉంటుంది. పూజ ఆ రోజులను గుర్తు చేసుకోవటంలో నిమగ్నమయ్యింది. కొడుకు పెళ్లి జరగటంతో అందరూ గాయత్రీదేవికి అభినందనలు తెలుపుతూ బహుమతులు ఇస్తున్నారు. గాయత్రి గారు వితంతువు. చాలా సంవత్సరాల క్రితమే తన భర్తను రోడ్డు ప్రమాదంలో కోల్పోయింది. అప్పట్నుంచి తనే తన కొడుకైన శివ మంచి చెడ్డలను చూస్తూ అతన్ని బాగా చదివించింది. శివ పెద్దయ్యాక సైన్యంలో చేరాడు. కొంతకాలం తర్వాత గాయత్రి గారు మంచి సంబంధం చూసి సెలవుల్లో ఇంటికి వచ్చిన శివకు వివాహం చేసింది. తన బాధ్యతాయుతమైన పని కారణంగా శివ ఎక్కువగా బయటే ఉండేవాడు. అయితే పూజ మరియు గాయత్రి గారు మాత్రమే ఇంట్లో ఉండేవారు. మొదట్లో అంతా బాగానే ఉంది. క్రమం క్రమంగా పూజ వైఖరి గాయత్రి గారి పట్ల కఠినంగా మారింది. పూజ రాత్రిపూట పార్టీలు చేసుకుంటూ ఆనందించేది. ఒకవేళ గాయత్రి గారు ఏదైనా చెబితే ఆమెకు 100 మాటలు వినిపించేది. కాబట్టి ఆమెకు తన అత్తగారు చెడ్డగా కనిపించటం మొదలయ్యింది. ఇప్పుడు ఆమె గాయత్రి గారిని తిట్టకుండగా ఏ పని చేసేది కాదు. కానీ గాయత్రి గారు ఇదంతా శివాకి చెప్పలేదు. ఎందుకంటే శివ అప్పటికే దేశం సరిహద్దుల్లో ఉండి డ్యూటీ చేస్తున్నాడు. పైగా ఇంట్లో సమస్యల గురించి అతనికి చెప్పి మరింత కంగారు పెట్టడం సరికాదనుకుంది. ఆమె ఒంటరిగా పూజ ప్రవర్తనను సహించేది.
తనను కూడా ఏమీ అనేది కాదు. కానీ పూజ దీనిని సద్వినియోగం చేసుకుంది. పూజ ఎప్పుడు తన తల్లి సుమలతను తన ఇంట్లో జరిగే పార్టీలకు పిలుచుకునేది. ఇద్దరూ కలిసి గాయత్రి గారిని చాలా వేధించేవారు. రోజు ఆర్డర్లు వేస్తూ చిత్రహింసలు పెట్టేవారు. ఒకరోజు పూజ గాయత్రీదేవితో, అత్తయ్య, ఈరోజు భోజనం వండొద్దు. నేను బయటి నుంచి పిజ్జా, బర్గర్ మరియు కూల్ డ్రింక్లను నా కోసం, అమ్మ కోసం తెప్పిస్తున్నాను. సరే తల్లి, అయితే నా కోసం కొంచెం అన్నం వండుకుంటాను అని చెప్పి వంటగదిలోకి వెళ్ళి కుక్కర్లో బియ్యం కడిగి పెట్టబోతుంటే అప్పుడు పూజ వెనక నుంచి, అత్తయ్యా, మీరేం చేస్తున్నారు? నేను చెప్పాను కదా ఈరోజు ఏం వండకూడదు అని, వినిపించలేదా ఏంటి? తల్లి, నేను నా కోసం అన్నం వండుకుంటున్నాను. ఫుడ్ ఆర్డర్ అయితే మీ అమ్మ కోసం వస్తుంది, నా కోసం అయితే కాదు కదా అని గాయత్రి గారు అనటంతో పూజ ఆమెను వంటగదిలో నుంచి బయటికి పంపించేసి, ఏ ముసిల్దానా, నీకు ఇంటి యజమానురాలు కావాలని కోరికగా ఉన్నట్టుంది. ఈ ఇంట్లో నేను చెప్పిందే జరగాలి. నువ్వేమి ఈ ఇంటి యజమానురాలివి కాదు. కేవలం నీ కోసం మాత్రమే వంట వండటానికి. గ్యాస్ ఏం ఫ్రీగా రావటం లేదు. నీ కొడుకు నీ ఫాల్తూ ఖర్చులను భరించటానికి కాదు, సరిహద్దుల్లో ఉండి మృత్యువుతో పోరాడుతుంది. తల్లి, మీరేమో పిజ్జా తింటారు, నాకు కూడా ఆకలి వేస్తుంది కదా. అన్నం వండుకోకపోతే నేనేమి తినాలి? కోడలా, నువ్వేం చెబుతున్నావు? నా కొడుకు అనవసర ఖర్చుల కోసం సంపాదించటం లేదని. అరే, తన కుటుంబం కోసమే అతను ఇదంతా చేస్తున్నాడు. కనీసం బ్రతకడానికైనా నేను భోజనం చెయ్యాలి కదా అని గాయత్రి గారు చెప్పటంతో, ఆ తెలుసత్తయ్యా, నీకు తినందే నిద్ర ఎక్కడొస్తుంది? ఫ్రిడ్జ్లో 2 రోజుల నుంచి మిగిలిపోయి ఉన్న బ్రెడ్ ఉంది, అలాగే గిన్నెలో నిన్నటి కూర ఉంది, అవి తినండి, జాగ్రత్త, ఏదైనా వండి తింటే మాత్రం ఇలా చెప్పి పూజ వెళ్ళిపోయింది. కానీ పాపం గాయత్రి గారు ఏం చెప్పగలరు? అదే ఆహారం తిని ఆమె ఇంటి పనులు చేయటం ప్రారంభించింది. ఆర్డర్ పెట్టిన పిజ్జా బర్గర్ రాగానే సోఫాలో తల్లి కూతుర్లిద్దరూ దర్జాగా కూర్చొని గాయత్రి గారిపై అరుస్తూ తినటం మొదలుపెట్టారు. గాయత్రి గారి పని పూర్తయిన తర్వాత పడుకోవటానికి గదికి వెళ్ళింది. కొన్ని గంటల తర్వాత పూజా తల్లి సుమలత గాయత్రీదేవిని నిద్రలేపుతూ ఇలా చెప్పింది. వదినా, ఏంటి ఇంత తొందరగా పడుకున్నావు? ఈ ఇంటి యజమానురాలు ఇంకా మేల్కొనే ఉంది, నువ్వు మాత్రం పడుకున్నావు. వెళ్ళి నిమ్మకాయ నీళ్లను కలుపుకొని తీసుకురా, నాకు అజీర్తిగా అనిపిస్తుంది. అప్పుడు పూజ తన తల్లితో, అమ్మా, కొంచెం తక్కువ తింటే ఏమవుతుంది? నువ్వు ఎలా తింటావంటే మళ్ళీ ఇది దొరకదన్నట్టుగా తింటావు. పూజ, నేను దాన్ని తినకపోతే అదంతా వేస్ట్ అవుతుంది, నువ్వైతే పడేస్తావు. నాకు ఫుడ్ వేస్ట్ అవ్వటం ఇష్టం ఉండదు, అందుకే నేను మొత్తం తినేశాను, కానీ నాకు అదే ఎక్కువయింది అని సుమలత చెప్పింది. అమ్మా, వేస్ట్ అయ్యేదేముంది? మనం తినేటప్పుడు అత్తయ్య ఆశతో మన వైపు చూస్తున్నారు. కొంచెం దయచూపే ఆమెకు కూడా కొంచెం ఇవ్వాల్సింది. ఎలాగో ఆమె మన ఎంగిలి ఆహారం తినటానికి అలవాటు పడింది కదా. ఇలా చెప్పుకొని తల్లి కూతుర్లిద్దరూ నవ్వటం మొదలుపెట్టారు.
అంతలో గాయత్రీదేవి అక్కడికి నిమ్మకాయ నీళ్లు తీసుకొని వచ్చింది. నిమ్మకాయ నీళ్లు తాగేసరికి సుమలతకు వాంతయ్యింది. దీంతో పూజ గాయత్రి గారిని మాటలు అనటం ప్రారంభించింది. నువ్వే నీటిలో ఏదో కలిపావు అని నిందలు వేయటం మొదలుపెట్టింది. తల్లి, నేను నీళ్లలో ఏమీ కలపలేదు, కేవలం నిమ్మకాయ మాత్రమే కలిపాను. పూజ తన కళ్ళను పెద్దగా చేస్తూ, ముసిల్దానా, ఇదంతా నీ వల్లే జరిగింది. అమ్మ వాంతి చేసుకోవటం వల్ల చీర పాడైపోయింది. కాబట్టి ఇప్పుడు నువ్వే ఆ చీరను శుభ్రం చేయాలి. పూజ తల్లి చేసిన వాంతిని తన అత్తగారితో శుభ్రం చేయించింది పూజ. సమయం గడుస్తూ పోతుంది. ఇప్పుడు శివ ఇంటికి వస్తున్నాడని వార్త అందటంతో పూజ తన తల్లితో, అమ్మా, అతను వచ్చే వారమే వస్తున్నాడు. ఈ ముసిల్ది తనకు అన్నీ చెబితే నా పరిస్థితి ఏమవుతుంది? శివ నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. అతడు తన తల్లి కళ్ళల్లో కన్నీటిని చూడలేడు. అప్పుడు పూజ తల్లి, చూడు పూజ, ఆమె చెప్పాలనుకుంటే ఎప్పుడో చెప్పేది, కానీ మనం రిస్క్ తీసుకోకూడదు. ఆమె అల్లుడికి అన్నీ చెప్పేదానికంటే ముందే మనమే చడి చప్పుడు కాకుండా ఏదో ఒకటి చెయ్యాలి. అమ్మా, మనమేం చెయ్యాలి? చూడు పూజ, ఇప్పటి నుంచి కొన్ని రోజుల వరకు తనతో మంచిగా నటించు, తనని జాగ్రత్తగా చూసుకో, తన కోసం ఒక చీరను కూడా తీసుకురా, తనతో ఏ పని చేయించొద్దు. ఒకరోజు తను తినే అన్నంలో విషం కలిపి ఇచ్చేయి. 2 రోజుల కోసం నువ్వు నాతో పాటు మన ఇంటికి వచ్చేయి. తను ఆ విషం కలిపిన అన్నం తిని అక్కడే పడి ఉంటుంది. మనము తిరిగి ఇంటికి వచ్చాక తను గుండెపోటుతో చనిపోయిందని నాటకం ఆడొచ్చు. తన పీడ విరగడవుతుంది. అలాగే మనల్ని ఎవ్వరూ అనుమానించరు. అమ్మా, ఎవరికైనా మన మీద అనుమానం వస్తే లేదా మన గురించి ఏమైనా తెలిస్తే? పూజ, రేపు నేను మార్కెట్ నుంచి వేర్లతో తీసిన విషం తెస్తాను. అది తినటం వల్ల 5 గంటల తర్వాత ఎటువంటి మనిషి అయినా చనిపోతాడు. తన నోటి నుంచి ఎటువంటి నురగ రాదు. దీనివల్ల ఎవ్వరికి అనుమానం కూడా వచ్చే అవకాశం లేదు. ఇది విన్న పూజ, ఇది కరెక్ట్ అమ్మా, ఇదంతా శివ వచ్చే రోజే చెయ్యాలి అని ప్లాన్ వేసుకున్నారు. శివ వచ్చే రోజు వీళ్ళిద్దరిలో చాలా మార్పు కనపడింది. నా కొడుకు వస్తున్నాడని తెలిసి వీళ్ళిద్దరిలో మార్పు వచ్చిందనుకున్నారు గాయత్రి గారు. అందుకే ఆమె కూడా నిశ్శబ్దంగా వాళ్ళ నాటకం చూస్తూ ఉంది. ఒకరోజు పూజ తన అత్తయ్యతో, అత్తయ్య, నేను భోజనం రెడీ చేస్తాను, మీరు తినేసి విశ్రాంతి తీసుకోండి. నేను అమ్మను వదలడానికి వెళ్తున్నాను, రేపు ఆయన వచ్చేలోపే వచ్చేస్తాను అని సుమలత మరియు పూజ గాయత్రి గారు తినే భోజనంలో ఆరోగ్యానికి హాని కలిగించే ప్రమాదమైన మందును కలిపి వెళ్ళిపోయారు. అటు శివ ఎన్నో నెలల తర్వాత ఇంటికి వస్తున్నాడు. అమ్మని కలవటానికి ఎంతో ఆతృతగా, సంతోషంగా ఎన్నో ఖరీదైన బహుమతులు కొని ఆమెకిష్టమైన శాలువా మరియు వేడివేడి జిలేబీని కూడా తీసుకున్నాడు. ఇంటికి చేరగానే బయట నుంచి అమ్మా అమ్మా అని అరుచుకుంటూ ఎక్కడున్నావమ్మా అని పిలుస్తూ లోపలికి వచ్చాడు. అమ్మ ఎప్పుడు నేను వస్తున్నానంటే గుమ్మం దగ్గరే కూర్చొని నా కోసం ఎదురు చూసేది. కానీ ఇప్పుడెక్కడ దాక్కుంది? ఎంత పిలిచినా పలకటం లేదు. అమ్మా, నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఇంత ఆలస్యం చెయ్యను. ఇంకోసారి తొందరగా సెలవులు తీసుకొని వస్తాను. అమ్మా చూడు, నీ కోసం నేను ఎన్ని గిఫ్ట్స్ తెచ్చానో. శివ తన వైపు నుంచి అరుస్తూనే ఉన్నాడు. వాళ్ళ అమ్మ ఎక్కడా కనిపించలేదు. ఆమె శబ్దం కూడా వినిపించలేదు. శివ గుండె వేగంగా కొట్టుకుంటుంది, ఏదో తప్పు జరిగిందని. పరిగెత్తుకుంటూ అమ్మ గదిలోకి వెళ్ళాడు. అక్కడ గాయత్రి గారు నేలపై పడిపోయి ఉంది. అది చూసి శివకి కాళ్ళ కింద నేల కంపించినట్లుగా అనిపించింది. వెంటనే అమ్మని చేతితో కదిపాడు. అమ్మలో ఎటువంటి కదలిక లేదు. ఆమె శరీరం చల్లబడి ఉండటం గమనించాడు. శ్వాస తీసుకోవటం లేదు. అమ్మ అంటూ గట్టిగా ఏడ్చాడు. కొన్ని నిమిషాలకే సుమలత మరియు పూజ అక్కడికి వచ్చారు. శివ ఏడుస్తుండటం చూశారు. అప్పుడు శివ వాళ్ళని చూసి, చూడు పూజ, అమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. నేను ఇప్పుడే వచ్చాను. ఎంత పిలుస్తున్నా నాకు అమ్మ నుంచి ఎటువంటి స్పందన రాలేదు. లోపలికి వచ్చి చూసేసరికి అమ్మ ఈ స్థితిలో పడి ఉంది. శివ ఏడుస్తూ ఉండటం చూసి పూజ ఆందోళన చెందుతున్నట్లు నాటకం చేసింది. కానీ శివ, అత్తయ్య గారు నిన్నటి వరకు బాగానే ఉన్నారు. అనుకోకుండా ఇది ఎలా జరిగింది? ఇంతకేం జరిగి ఉంటుందంటావు? అత్తయ్య, మిమ్మల్ని ఇలా ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళి ఉండకూడదు. నేను ఇలా ఎందుకు వెళ్ళాను? దేవుడా, మా అత్తయ్యను మాకు తిరిగిచ్చేసేయ్. రావాల్సిన వారందరూ వచ్చాక గాయత్రి గారి గణన సంస్కారం పూర్తయింది. అప్పుడు గాని పూజా నాటకం పూర్తి కాలేదు. శివ అమ్మ పోయిన దిగులుతో ఎప్పుడూ నిరుత్సాహంగా ఉండేవాడు. తండ్రి ఆదరణ చిన్నప్పుడే కోల్పోయాడు. ఇప్పుడు అమ్మ ప్రేమను కూడా కోల్పోయాడు. అమ్మ కూతుర్లు ఆనందంగా ఇంట్లో ఉంటున్నారు. పూజ కొన్ని రోజులు వాళ్ళ పుట్టింటికి వెళ్ళి వచ్చింది. శివ ఇంట్లోనే ఉన్నాడు. శివ డ్యూటీకి వెళ్ళగానే తన తల్లిని మళ్ళీ పిలిపించుకొని బాగా సరదాగా గడపవచ్చు అని అనుకుంది. ఒకరోజు శివకి బాగా ఆకలి వేసి, పూజా పూజా త్వరగా అన్నం పెట్టు అని అరిచాడు. అప్పుడే వంటగదిలో నుంచి కుక్కర్ విజిల్ వస్తుంది. అరే, నేను స్టవ్ పై ఏమీ పెట్టలేదు అనుకుంటూ పూజ వంటగదిలోకి వెళ్ళి చూసింది. అక్కడ స్టవ్ పై నిజంగా పన్నీర్ కర్రీ పెట్టి ఉంది. పన్నీర్ అంటే శివకు చాలా ఇష్టం. అది అవ్వగానే శివకు పెట్టింది. అది చూసి శివ, ఇది అచ్చం అమ్మ చేసినట్లే ఉందే అన్నాడు. అది చూసిన పూజ, నేను అసలు కర్రే పెట్టలేదు, ఇది ఎలా రెడీ అయ్యింది అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. పూజ ఇక తన పనిలో బిజీగా ఉండి ఈ విషయం పట్టించుకోలేదు. ఒకరోజు పూజ వాళ్ళమ్మకి ఫోన్ చేసి, అమ్మ, మా అత్తయ్య గారి గది శుభ్రం చేయించి నీ కోసం రెడీ చేసి ఉంచుతాను. నువ్వు ప్రశాంతంగా ఆ గదిలో విశ్రాంతి తీసుకోవచ్చు. ఆవిడ ఉన్నప్పుడు చాలా ఇబ్బందిగా హాల్లో ఉండేదానివి, కానీ ఇప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు ఉండవచ్చు అని చెప్పింది. పూజ అత్తయ్య గది శుభ్రం చేయటానికి వెళ్ళింది. ముందుగా అల్మారా శుభ్రం చేద్దామని తెరవగా పైనుంచి గాయత్రి గారి ఫోటో కింద పడింది.
దాని నుంచి రక్తం కారుతుంది. అది చూసి పూజ గదిలో నుంచి బయటికి పరిగెత్తబోయింది. ఇంతలో గాయత్రీదేవి ఎదురుగా నిలబడి ఉండటం చూసి పూజకు ఊపిరాగిపోయింది. చేతులు కాళ్ళు వణుకుతూ నేలపై పడిపోయింది. తను ఏదో మాట్లాడాలని అనుకుంది, కానీ తన నోటి నుంచి మాట బయటికి రావటం లేదు. అది గొంతులోనే ఆగిపోయింది. అప్పుడే గాయత్రి గారి మాటలు వినపడ్డాయి. ఏమైంది కోడలా? నువ్వు నన్ను చంపేసి శాశ్వతంగా వదిలించుకుందామనుకున్నావా? నేను నీ ఏడుపు చూసి పైకి పోలేకపోయాను. నువ్వు గట్టిగా ఏడుస్తూ దేవుణ్ణి నన్ను తిరిగి పంపిమని అడిగావు కదా, అందుకే నేను తిరిగి వచ్చేశాను. నా శరీరం మాత్రమే నశించింది, కానీ నా ఆత్మ నశించలేదు. నువ్వేమి చింతించొద్దు. నేనిక నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళను. నిన్ను కూడా నాతోనే తీసుకెళ్తాను అన్న గాయత్రి గారి మాటలు విన్న పూజ గుండె పగిలిపోయింది. గట్టిగా అరుస్తూ స్పృహ కోల్పోయింది. తనకు మెలకువ వచ్చేసరికి ఎదురుగా శివ కూర్చొని ఉన్నాడు. శివ, అత్తగారు చనిపోలేదు. ఆమె ఆత్మగా మారి ఈ ఇంట్లోనే తిరుగుతుంది. నేనిందాకే ఆమెను చూశాను. శివ ఆశ్చర్యంతో, ఏం చెప్తున్నావు పూజ? ఒక్కసారి ఎవరైనా మరణిస్తే వాళ్ళు మళ్ళీ తిరిగి రారు. నేనే స్వయంగా మా అమ్మ అంత్యక్రియలు చేశాను. తను ఎలా తిరిగి రాగలదు? నీకు భ్రమ కలిగి ఉంటుంది. లేదు శివ, నేను నిజంగానే చూశాను. కావాలంటే మీరిప్పుడే వెళ్ళి అత్తగారి గదిలోని ఫోటో చూడండి, దాని నుంచి రక్తం కారుతుంది అనింది. శివ వెంటనే లేచి వాళ్ళ అమ్మ గదిలోని ఫోటోను చూశాడు. అక్కడ రక్తం కానీ మరకలు కానీ ఏమీ లేవు. అప్పుడు శివ పూజ చేయి పట్టుకొని తన తల్లి గదిలోకి తీసుకెళ్లాడు. చూడు, నేను చెప్పాను కదా నీకంతా భ్రమ కలిగిందని. ఇక్కడ రక్తం ఎక్కడుంది? పూజ భయంతో వణికిపోతుంది. కళ్ళు ఎర్రబడ్డాయి. కారణం, ఆమెకి విశ్వ వెనక గాయత్రీదేవి కనపడుతుంది. ఆమె భయంతో గట్టిగా కేకలు వేసి గది నుంచి బయటికి పరిగెత్తింది. ఆ తర్వాత తను ఆ గదిలోకి వెళ్ళటమే బంద్ చేసింది. తను ఎన్నో పూజలు చేయించింది, కానీ గాయత్రి గారి ఆత్మ మాత్రం తనని వదలటం లేదు. చూస్తూ చూస్తూ శివ డ్యూటీకి వెళ్ళే టైం దగ్గర పడింది. పూజ వాళ్ళమ్మకు ఫోన్ చేసి, ఈయన డ్యూటీకి వెళ్తున్నారు, చచ్చిపోయిన ఆ ముసలిది నన్ను ఇబ్బంది పెడుతుంది, ఈయనకి చెప్తే అదంతా నీ భ్రమ అని కొట్టిపాడేస్తున్నారు. ఆయనకేమీ కనబడలేదు, అంతా నాకే కనబడుతుంది. నేను భయంతో వణికిపోతున్నాను. ఆయన వెళ్ళిపోతే నేను ఒంటరిదాన్నవుతాను. ఆ ముసలిది నన్ను చంపేస్తుందేమోనని భయంగా ఉంది. ఈ ముసలిది చచ్చినప్పటి నుంచి నన్ను ప్రతి నిమిషం భయంతో చంపుతుంది. పూజ, అల్లుడు కరెక్టే చెబుతున్నాడు కదా, అదంతా నీ భ్రమే అయి ఉండొచ్చు. చచ్చిపోయిన తర్వాత ఎవరైనా మళ్ళీ తిరిగి వస్తారా? నువ్వేమీ భయపడొద్దు, నేను వస్తున్నాను కదా. నిన్నెవరు ఇబ్బంది పెడతారో చూద్దాం. మీ స్నేహితులను పిలుచుకో, పార్టీ చేసుకుందాం. ఆమె మాటలు విని పూజ కొంత ఊపిరి పీల్చుకుంది. శివ డ్యూటీకి వెళ్ళటానికి ఒకరోజు ముందే సుమలత ఇంటికి వచ్చింది.
తను రాత్రి గాయత్రి గారి గదిలో పడుకుంది. ఉన్నట్టుండి తన మంచం కదలటం ప్రారంభించింది. తను భయపడి గట్టిగా కేకలు వేసింది. గాయత్రి గారి మాటలు వినపడ్డాయి. సుమలతలో భయం మొదలయ్యింది. మరుసటి రోజు శివ డ్యూటీకి వెళ్ళిపోయాడు. పూజ, సుమలత ఇద్దరూ గదిలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అదే సమయంలో గాయత్రి మాటలు వినపడ్డాయి. ఇద్దరు భయంగా ఒకరినొకరు పట్టుకొని ఉన్నారు. ఉన్నట్టుండి గాయత్రి వాళ్ళ ముందుకొచ్చి, ఇక శివ వెళ్ళిపోయాడు, ఈరోజు మీ పని పడతాను. కానీ నాకొక్క మాట అర్థం కావటం లేదు. ఆ రోజు నేను రోటీ కూర మాత్రమే తిన్నాను. ఆ తర్వాత నాలో ఇబ్బంది కలిగి ఊపిరాడక చనిపోయాను. దానిలో మీరేం కలిపారు? నా చావు గురించి ఎవ్వరికీ తెలియదు. కనీసం మీరన్నా చెప్పండి దానిలో ఏం కలిపారో. అత్తయ్య, దీంట్లో నా తప్పేమీ లేదు. అంతా అమ్మే చేసింది. అమ్మే దానిలో విషంతో ఉన్న మూలికలు కలిపింది. ఇది తిని చనిపోతే మీలో రంగు మార్పు కానీ మీ నోటి నుంచి నురగ కానీ రాదు. సహజ మరణంలా ఉంటుంది. ఎవ్వరికీ అనుమానం రాదు. ఆ సమయంలో నేను వద్దని చెప్పాను. కానీ అమ్మే అంతా చేసిందని పూజ ఏడుస్తూ చెప్పింది. అప్పుడు సుమలత గారు కోపంగా, ఏం చెప్తున్నావమ్మా? ఎదురుగా వియంకురాలు దయ్యమై నిలబడేసరికి నిందంతా నా పైన వేస్తావా? నీకు మొదట్నుంచి ఆమెంటే ఇష్టం లేదు. ఆమె గురించి అన్నీ చెడ్డగా చెప్పేదానివి. శివ లేనప్పుడు ఆమెను తిట్టేదానివి, కొట్టేదానివి. ఇప్పుడంతా నేనే చేసినట్టు మాట్లాడుతున్నావు. విషయం ప్రాణం మీదికొచ్చేసరికి నన్ను ముందు పెడతావా? నిజంగా నీలాంటి సంతానం ఎవ్వరికీ వద్దు. ఇద్దరు కోపంగా గొడవ పడుతుండగా శివ లోపలికి వస్తాడు. అతన్ని చూసి ఇద్దరు ఆశ్చర్యంగా నోరు వెళ్ళబెడతారు. అరే, ఏమిద్దరు మౌనంగా ఉండిపోయారు? ఇన్ని మాటలు చెప్పారు కదా, ఇంకా ఏమేమి అఘాయిత్యాలు చేశారో మా అమ్మ మీద చెప్పండి. ఎప్పుడు చూసినా మా అమ్మ మీద లేనిపోనివన్నీ చెప్పేదానివి. ఇప్పుడు మీరిద్దరు అమ్మని ఎలా చంపారో చెప్పారు. అదంతా రికార్డ్ కూడా అయ్యింది. కానీ పూజ, నాకు పూర్తి విషయం తెలియాలి. శివ, మీరు డ్యూటీకి వెళ్ళారు కదా, ఎలా వచ్చారు? మీరు తప్పుగా భావిస్తున్నారు. అత్తయ్య మరణం హార్ట్అటాక్ వల్ల జరిగింది. మేమేమీ చంపలేదు. అయినా మేమెందుకు చంపుతాం? ఇంత దారుణానికి మేమెందుకు ఒడికడతాం? ఈ మాటలు చెబుతూ చక్కగా నటించారు. శివ కోపంతో, ఇంకా అబద్ధాలు ఆడుతారా? అమ్మంటే భయం పోయినట్టుంది మీకు. అమ్మా, నువ్వెలాంటి దయ్యానివి? నువ్వంటే కొంచెం కూడా భయం లేదు వీళ్ళకి. ఎంత ప్రశాంతంగా నిలబడ్డావు నువ్వు అని నవ్వుతూ చెప్పాడు. పూజ ఆశ్చర్యంగా, శివ, అత్తయ్య మీకు కూడా కనిపిస్తున్నారా? దయచేసి మమ్మల్ని వదిలేయమని ఆమెతో చెప్పండి. మాకు ఏ శిక్ష వేస్తారో వెయ్యండి, కానీ ఆమె ఆత్మ నుంచి మమ్మల్ని విముక్తులను చెయ్యండి. శివ నవ్వుతూ, అమ్మ ఆత్మ అయి ఉంటే ఈ పాటికి మీరు కూడా ఆత్మలయ్యేవాళ్ళు. ఆమె నిజంగానే బ్రతికుంది. ఈ మాట విని తల్లి కూతుర్లకి ఊపిరాడలేదు. ఏమన్నారు? అత్తయ్య బ్రతికే ఉందా? కానీ ఎలా? ఆమెకు అంతిమ సంస్కారాలు చేశారు కదా. అవును, నేనే చేశాను. అదంతా నేను చేసిన నాటకం. మీ ఇద్దరికి ఏమనిపిస్తుంది? కేవలం మీ ఇద్దరే నాటకం చేయగలరా? మీరిద్దరు ఏడ్చే నాటకం చేస్తుంటే అమ్మకు శవంలా నాటకం చేయాల్సి వచ్చింది. పూజ ఆశ్చర్యంగా, అయితే ఆ రోజు అత్తయ్య విషం తినలేదా?
ఆ రోజు మీరిద్దరు అన్నంలో విషం కలపాలని మాట్లాడుకుంటున్నప్పుడు అమ్మ అంతా వినేసింది. వెంటనే నాకు ఫోన్ చేసి విషయమంతా చెప్పింది. అమ్మ మాట విని నేను అప్పుడే ఇక్కడికి వచ్చేశాను. మీరు ఆడే నాటకాలన్నీ అలాగే కంటిన్యూ చేసి అమ్మను వేరే చోట దాచి ఉంచాను. శివ మాటలు విని పూజ, మరి ఆ రోజు కుక్కర్లో అన్నం పెట్టింది, ఆ ఫోటోపై రక్తం వచ్చింది, అత్తయ్య మా ముందు ప్రత్యక్షమైన వెంటనే మాయమైపోయేది, ఇదంతా ఏంటి అని అడిగింది. ఇదంతా నా నాటకంలో ఒక భాగం. నేను తలుచుకుంటే మీరు అన్నంలో విషం కలిపిన రోజే మిమ్మల్ని జైలుకు పంపించేవాణ్ణి. కానీ మీకు బుద్ధొచ్చేలా చేద్దామనుకున్నాను. మీ నోటి నుంచి మీరు చేసిన తప్పు చెప్పిద్దామనుకున్నాను. అప్పుడే సుమలత, చూడండి అల్లుడు గారు, నాకు సంసారం, పిల్లలున్నారు. చాలా పెద్ద తప్పు చేశాను. నా కూతురికి సహకారం అందించాను. నన్ను వదిలేయండి, నేను వెళ్ళొస్తాను. నేను ఇక జీవితంలో ఇక్కడికి రాను. నా కూతురితో మాట కూడా మాట్లాడను అని చెప్పింది. శివ కోపంగా, అయ్యో అత్తయ్య గారు, ఎప్పుడైతే పడవ మునిగిపోతుందో అప్పుడు ఎలకలే ముందు పారిపోతాయి. మీరు కూడా అదే చేస్తున్నారు. మీరు అనుకొని ఉంటే కూతురికి సక్రమమైన మార్గంలో నడిపేవారు. కానీ మీరు అలా చెయ్యకుండగా మీరు తన తప్పులో సహకారం అందించడమే కాకుండగా మీ వియ్యంకురాలికి విషం పెట్టే ఆలోచన చేశారు. అప్పుడే శివ సైగతో పోలీసులు లోపలికి వచ్చారు. వీళ్ళను అరెస్టు చేయండి, వాళ్ళు చేసిన తప్పును వాళ్ళే ఒప్పుకున్నారు. గాయత్రి గారు ముందుకొచ్చి, కోడలా, నువ్వు నా మీద ఎన్నో దారుణాలు చేశావు. కానీ ఎప్పుడూ నేను శివతో నీ గురించి తప్పుగా చెప్పలేదు. అన్నీ సహించాను. ఎందుకంటే నా కొడుకు సంసారాన్ని నాశనం చేయటం నాకిష్టం లేదు. నేను ఊరికే ఉండటం నా చేతకానితనంగా అనుకున్నావు. నువ్వు ఒక స్త్రీవి. నువ్వు వెళ్ళి జైల్లో ఉండటం, మీ అమ్మ కూడా అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదు. కానీ ఇప్పుడు నేను వెనకడుగు వేస్తే నిన్ను చూసి చాలామంది కోడళ్ళు నీలా తయారవుతారు. అత్తకు విషం పెట్టడానికి అస్సలు సంకోచించరు. పోలీసులను చూసి పూజ శివ కాళ్ళ మీద పడి ఏడవటం మొదలుపెట్టి ఏడుస్తూ, మీరు నాకు విడాకులిచ్చినా పర్వాలేదు, కానీ పోలీసులకు పట్టించొద్దు. మా అమ్మ వయసు గురించన్నా ఆలోచించండి. దీంతో శివ తన చెంపపై గట్టిగా కొట్టాడు. ఏ అమ్మ? మా అమ్మను చంపటానికి ప్లాన్ వేసేటప్పుడు నువ్వు ఆలోచించావా మా అమ్మ వయసు గురించి? ఇప్పుడు ఈ పోలీసులతో వెళ్ళి ఆ నాటకం ఏదో కోర్టులో చేయండి, చూద్దాం. అక్కడ నా దగ్గర ఉన్న సాక్ష్యాల ముందు మీ నాటకాలేమీ పనిచేయవు. ఈ రికార్డింగ్లో అన్నీ ఉన్నాయి. కోర్టులో వాళ్లకు వ్యతిరేకంగా సాక్ష్యాలన్నీ ప్రవేశపెట్టడం వల్ల న్యాయస్థానం వాళ్ళిద్దరికీ 5 సంవత్సరాలు కారాగార శిక్షను విధించింది. ఇక్కడ శివ వాళ్ళ అమ్మ శివకు ఇంకొక అమ్మాయితో పెళ్లి చేసింది. శోభ అత్తయ్యను, ఇంటిని బాగా చూసుకుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.